తమ్ముడు గోసిన తమ్ముడు ఎవడాడు? తమ్ముడు గోసిన తమ్ముడు ఎవడాడు? విశ్వేంద్ర ఏంద్ర గొట్టకాడికి వచ్చా? విశ్వేంద్ర ఏంద్ర గొట్టకాడికి వచ్చా?
ఇప్పుడు రెండింటికి ఏమవుతుందా?
దగ్గర మాకు ఎడుగుడు.
ఇప్పుడు రెండింటికి ఏమవుతుందా?
దగ్గర మాకు ఎడుగుడు.
మర్యాద చదువుతున్నా,
ఇడు
ఏంది మర్యాద?
మర్యాద చదువుతున్నా.
ఇడు
ఏంది మర్యాద?
ఇప్పుడు ఇస్తావా ఇవా?
ఈరా ఈరా ఎందుకు ఇయ్యాలరా? ఎందుకు ఇయ్యాల?
ఇప్పుడు ఇస్తావా ఇవా?
ఈరా ఈరా ఎందుకు ఇయ్యాలరా? ఎందుకు ఇయ్యాల?
ఏ
ఏ
ఏ
ఎరుగుడా దగ్గర బాగా ఎరుగుడా ఎరుగుడా దగ్గర బాగా ఎరుగుడా ఏడా నీకు ఏడా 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 నీకు ఏడా ఏడా ఏంది అయిపోయిందా?
వస్తే వస్తే
ఏందిరా? ఏంది అయిపోయిందా? ఏందిరా? వెళ్ళు గొడవ తడుచుకుంటా ఎలా ఎలా ఎలా
అసలు నువ్వు
నువ్వంటున్నా ఏరా? ఏయ్ ఏంది నువ్వు ఆగిదా?
ఒక నిమిషం ఆగు. ఎందుకు పడేసినది?
ఏంది ఏంది ఇదా?
ఎందుకు పడేసా?
ఇదేంది?
ఇరుతుంది.
ఏంది ఇది?
ఏ
ఎందుకొచ్చా? ఎందుకొచ్చా?
వదులు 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 వదులు.
వెళ్ళు వెళ్ళు.
ఎంతో తెలుసు దీని రేటు?
రేట్ ఎంత అయితే?
5,000.
5,000 అయితే?
ఎందుకు పాల్గొట్టే నువ్వు?
ఎందుకొచ్చా నువ్వు? ఎందుకొచ్చా?
నా ఇష్టం, నీకెందుకు?
ఏయ్ నీ ఇష్టమేంద్రా? నీ ఇష్టమేంద్ర? ఏంద్రా గొట్టకాడికి వచ్చా? నీ ఇష్టమేంద్ర? ఏంద్రా గొట్టకాడికి వచ్చా? గొట్టకాడికి వచ్చేంద్రా?
అంటే గొడ్లు ఏమవుతుంది అంటే వస్తే
వస్తే ఏమన్నా తడుచుకోమంటారా?
ఓట్లు పేర్లు పోట్లా, ఓట్లు పేర్లు పోట్లా.
తడుచుకోవా?
ఇది చూసి తడుచుకుంటాయా? మరి నేను చూసి తడుచుకోవట్లా?
నువ్వు తడుచుకునేంద్రా? ఇదేంద్రా ఏసి వేసుకుని వచ్చావేంద్రా?
సరే కానీ ఆగో, రెండింటికి కావాలి నాకు.
ఎలా ఏయ్ ఏం కావాలా?
ఎందుకెళ్ళి
ఏం కావాలా?
చేతబడి చేపిస్తాకి
అబ్బా ఏం చేస్తావు నువ్వు?
ఎవరిగా ఎవరిగా ఎవరి చేతపడి చెప్తా?
నీకే. మరి నేనేమి ఇచ్చిన తింటలేదు కదా ఈయన.
ఎవరు? ఏయ్ ఎలా
ఏమి చేతపడి చేస్తావు నువ్వు?
ఎంటికలు బాబాయ్, రెండు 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 ఇస్తావా ఇవా?
చేతపడి చెప్తా? ఎటుకిలా? ఏయ్ పో ఏయ్ పో ఏయ్ పో ఏయ్ పో అరే వెళ్ళంటే పో.
ఎందుకు ఇయ్యో?
ఏంద్రా ఇచ్చేదా? ఏంద్రా ఏంది ఇచ్చేదా?
మరి ఇజుడు నేనేమి ఇచ్చిన తింటలేదు.
ఏంది
మరి చేతబడి చేపిస్తే ఆయన అన్నాడు వశీకరణ అవుతా అంట. అంటే అప్పుడు నేను ఇచ్చినప్పుడు తింటాడు ఆయన.
ఏంది ఏం తినేది?
అసలు తినాలి, ఎందుకు తినాలి?
ఏంద్రా ఏం తినేది? ఏం తినేది?
ఏదైనా తినమని వెళ్ళిపోతాను నేను.
మేము తినడం
ఏం తినేది?
ఎంటికలు ఇస్తావు ఇవా?
తినేది ఈలో ఈలో పో.
రెండింటికలు. నేను ఇప్పుడు రెండింటికి ఏమవుతుందా?
దగ్గర మాకు ఎరుగుడు.
ఇప్పుడు రెండింటికి ఏమవుతుందా?
దగ్గర మాకు ఎరుగుడు.
ఏమైంది రెండింటికి ఇస్తే?
ఏంది రెండింటికి ఇచ్చేది? నీకు ఇయ్యాలంటే రెండింటికి.
కాలిపోయిందానా? ఏమవుతుంది రెండింటికలు?
పో పగడు పో.
ఈయన అన్నాడుగా, ఈయన అన్నాడుగా, నువ్వు పడతావు.
ఎంటికలు బంగారమా? ఎంటికలు బంగారమా?
నా ఇంటికి బంగారమే, నా ఇంటికి బంగారమే, బంగారమే.
ఎందుకు బంగారం అంటే నీ ఏడ పడిపో దూకినప్పుడా?
ఎందుకు దూతారు? దూకుంటే నా ఇష్టం, నువ్వు చెప్పేదేంద్రా?
ఇప్పుడు రెండింటికి ఇస్తావా ఇవా?
అరే ఏంద్ర ఇచ్చేదా? పో.
లేకపోతే పీక్కుంటా చదువుతున్నా, పీక్కోవాల్సి వస్తుంది.
అబ్బా ధైర్యం నీ బుక్కుంటే ధైర్యమా?
ఎలా ఎడగల
ఏయ్ ఆగు, ఎంటికలు ఇవా?
ఏది అసలు, ఏది అసలు నువ్వు?
రెండు ఎంటికలు ఇప్పే.
ఈయన
ఏంది ఎంటికలు ఇచ్చేది?
మర్యాద చదువుతున్నా,
ఈయన
ఏంది మర్యాద?
మర్యాద చదువుతున్నా.
ఈయన
ఏంది మర్యాద?
సరే ఊరికే ఊరికే కావాలి నీ ఎంటికలు, నీ ఎంటికలు కావాలి.
ఏంది నీకు మర్యాద? మర్యాద మర్యాద.
అయితే ఏంటి చేతబడి చేస్తావా?
నా ఇంటికి నీలో
ఎందుకు
చేతబడి చేపిస్తావా?
నీలో నీలో
చేపిను
మరి
నీలో
కావాలి రెండింటికలు.
ఏమిటి నీకు
నీలో బా.
మామూలుగా వేరే వాళ్ళకి బట్టతాలు ఉందన్నమాట. ఈ రెంటికలు పెడితే అన్నీ వస్తాయంట.
రోడ్డు అవుతాయా?
ఏముందా ఎవరికి?
బట్టతాలు ఉందంట. నీ మామూలు ఉన్నాయి కదా, 4 ఎంటికలు ఇచ్చావనుకో వాళ్ళకి పెడతా.
నా మామూలుగా ఉండే. ఎవరు పెడతా?
వేరే వాళ్ళకి ఎక్కడికెళ్తా?
ఏయ్ పో
రెండింటికి ఇవ్వమంటుంటే ఏ రెండు
చేయి పెడతావుంది ఏదో చెయ్యరు కొడుతున్నా లేకుంటున్నావు.
ఏమైందంట?
ఎవరు ఈరా ఈరా ఎందుకు ఇయ్యాలరా?
ఇగో ఇప్పుడు ఇస్తావా ఇవా?
ఎందుకు ఇయ్యాల?
ఇప్పుడు ఇస్తావా ఇవా?
ఈరా ఈరా ఎందుకు ఇయ్యాలరా? ఎందుకు ఇయ్యాల?
ఎందుకు ఇవంట?
ఎందుకు ఇయ్యాల? ఎందుకు ఇయ్యాలి నీకు?
ఎందుకు వాడికి బట్టలు ఉంది, రెండింటికి లేరు నువ్వు.
నీకు ఎందుకు ఇయ్యాల? ఎందుకు ఇయ్యాల? ఎందుకు ఇయ్యాల?
ఇస్తావా ఇయ్యే?
ఎందుకు చేయబెడతావు? ఏంద్రా?
ఏమా నువ్వు రెండింటికి లేమంటుంటే కాదు. ఇట్లా వాడికి పెళ్లి కావాల్సిన వాడికి బట్టతలు ఉందంట,
ఏంద్రా? అయితే అయితే అయితే
విగ్గు
నాలుగింటికి.
ఈను
నీకు
పెట్టుకోమను, విగ్గు పెట్టుకోమను,
ఈను
చేతబడి కాదు.
విగ్గు పెట్టుకోమను,
బో.
కాదు, విగ్గు కాస్ట్ ఎక్కువ 1,00,000 రూపాయలు అంట. ఎన్నింటికి ఇస్తారుగా?
కొనుక్కోమను, కొనుక్కోమను.
నైట్కి వెళ్ళి ఇస్తా, నైట్కి ఇస్తానని చెప్పాను నీకు.
పీక్కుంటాం, పీకిస్తాము.
ఎవరు పిక్కుంటా? ఎంత పోతారు?
ఏది నైట్కి వెళ్ళి ఇచ్చేది? నైట్కి వెళ్ళి ఇచ్చేది ఏంది?
ఏంది మరి ఇంత ఒత్తికి ఎందుకున్నాయి నీకు ఎంటుకలు?
ఏది నైట్కి వెళ్ళి ఇచ్చేది? ఉంటే నైట్ నీకెందుకు?
అవునాడు పెళ్ళి కావాలిగా, రెండింటికి.
ఏ పెళ్ళి కాకపోతే ఏ పెళ్ళి కాకపోతే ఉండమని అంతే అంతే ఉండమను.
సరే రెండు.
ఏ బో హీరో ఏ
ఏ ఏ
ఈనాటి ఎప్పుడు పెడతావు నువ్వు అసలు?
ఈయన డబ్బులు పెడతాను బా.
ఈనాటి ఎప్పుడు పెడతావు నువ్వు?
ఏ ఎందుకు
ఎందుకు ఈడంట?
మొన్న కిటికీలు అన్నావు.
ఇవ్వాలా?
సరే డబ్బులు ఇప్పిస్తా,
ఎవరికి కావాలి?
మాకు డబ్బులు
నాకొద్దు డబ్బులు, నాకొద్దు వద్దు.
వాడు కట్నం మొత్తం నీకే ఇప్పిస్తా. మర్యాద చదువుతున్నా, లేతగా అది పెట్టుకొని బరిగొడ్లు మొత్తం తరువుకుంటా చదువుతున్నా.
ఏందిరా మర్యాద? ఏంది
అది పెట్టుకొని
తరుకుంటా.
ఏంది ఏంది తరుక్కుంటా ఉంటావా?
బరిగొడ్లు లేకుండా చేస్తా నుంచి.
ఉంటా బరిగొడ్డు తరుక్కుంటా ఉంటా.
ఉండకేం చేస్తావా నువ్వు?
వెళ్ళు.
ఏడకెళ్ళరా,
నీకు చేస్తుంటే ఏందిరా?
నీకు మర్యాద చదువుతున్నా నేను.
వెళ్ళు. ఏంది ఏసాలు వేసుకొచ్చింది?
సరే నేను ఏసాలు వేసుకొచ్చాక, సరే ఏసాలు వేసుకొచ్చాక రెండింటికి ఇగో ఇస్తావా ఇవో చెప్పు బాబాయ్, కోపం వస్తుంది నాకు ఇంకా.
ఏంది ఏసాలు వేసుకొచ్చింది? వెళ్ళు వెళ్ళు. ఏయ్ పోమన్నా పో. ఈడు ఏ కోపం వచ్చేది? కోపం వచ్చేది దేనికి? దేనికి?
సరే నా రెంటికలు ఎందుకు కొట్టా నువ్వు?
దేనికి?
ఎందుకు కొట్టా?
నువ్వు ఎందుకు వేసుకొచ్చా?
తలకాయ బయలుపోతున్నది, తలకాయ తలకాయ బయలుపోతున్నది, తలకాయ బయలు.
మారేసి మీద ఎందుకు వచ్చా? మారేసి మీద ఎందుకు వచ్చా? ఎందుకు వచ్చా?
మారేజ్ ఎందుకు వచ్చాను నేను?
ఎందుకు వచ్చా?
మామూలుగా వచ్చా?
మామూలుగా వచ్చా?
నేను చూసి గుడ్లు బెదిరిపోతాయిగా ఈ డ్రెస్ చూసి
మామూలుగా వచ్చా? గొడ్డు బెదిరిపోతావు నువ్వు.
ఎందుకు బెదిరిపోతాను నన్ను చూసి
ఏయ్
బెదిరిపో.
కొట్టు?
లగేలా లగేలా
ఎవరు అసలు నువ్వు ఏసాలేంది? ఏసాలేంది?
సరే నువ్వన్నీ అనవసరం. నీకు డబ్బులు ఎంత కావాలి?
ఏంది ఏసాలు?
నీ డబ్బులు ఎంత కావాలి?
ఏ నాకెందుకు నీ డబ్బు? నీ డబ్బు నాకెందుకు?
సగం ఒంటికలు తీసుకుంటా.
ఏయ్ ఏంది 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 ఎందుకు బిగించేది?
అక్కడక్కడ బీకిస్తాను, ఎంటికలు అక్కడక్కడ బీకిస్తా.
ఏ భలేవాడు పో.
చెప్పాబాయ్
ఏం చెప్పంట?
ఏవా ఏ
ఎంటికలు
ఈడంటాడు అసలు,
పో. నేను
నీ
ఈడన్నాడు మనం వెళ్ళిపోవటే.
నాకు ఏ ఈను ఈను
ఏమైనా ముసలి ఇంట్లో అయిపోయినాయి, ఆయన కుర్ర ఇంటికి లాకుండా ఎందుకు వచ్చా?
అయితే అయితే తెల్లగున్నాయి
ఆ కుర్రోడికి నీ తెల్లగున్నాయి కదా, నీ కావాలా?
ఎవరే నా ఈయు ఈయు.
కావాలి. ఇయ్యో
రెండు సరే, రెండు రెండు వద్దు ఇక రెండు.
ఒకటి పడి ఒకటి పడి ఎరుగురా దగ్గర బాగా ఎరుగురా ఎరుగురా దగ్గర బాగా ఎరుగురా.
నువ్వు వెళ్ళావు పీకేస్తా చదువుతున్నా.
ఏది పీకేది? ఏది పీకేది? ఏంది పీకుతారంటే ఏంది?
ఏ నీ ఆస్తి అడిగేయింది, నీ ఆస్తి అడిగా?
నా ఇంటికి ఎందుకు ఇవ్వాలా? ఎందుకు ఈను ఈను.
రెండింటికి ఇగో బాబాయ్ చదువుతున్నా, మర్యాద చదువుతున్నా. ఇంటికి ఇస్తావా ఇవా?
ఏంది ఏంది బాబాయ్?
ఎంటికలు.
ఏంది బాబాయ్? ఏంది నువ్వు నువ్వు బాబాయ్ మాట్లాడు.
సరే నేను ఎవరున్నా కానీ నాకు ఎంటికలు అయ్యా నువ్వు.
ఎలా ఏ బాబాయ్ ఇంటికి ఇచ్చేది?
ఇగో నేను చదువుతున్నా మర్యాదగా.
అరే ఏ దగ్గర దగ్గర రావద్దు.
రెండు ఎంటికలు
ఎలా వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అసలు ఏంది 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 చేతపడే?
సరే నేను చేతబాటు చేపిస్తా కాదు, చేతబాటు కాదు బాబాయ్.
నీ చేతపడేంద్రా? ఏందిరా బరి కూడా తెలుసుకుంటున్నా. వెళ్ళు వెళ్ళు బరి కూడా తెలుసు.
సరే నేను బరిగొడ్లు దడుచుకోకుండా వెళ్ళిపోతాను. రెండింటికి
ఈరా బాబు ఈ పో ఈరా బాబు ఈ పో ఈను ఈను
రెండింటికి ఇవ్వమంటే పెళ్లి కాక చచ్చిపోతున్నాడు నీ వల్ల.
తెలుగుగా చావని అడితే నాకేమి, అడితే నాకేమి, అడితే ఒత్తుకుంటే నీకు ఇస్తానా?
నీకు ఒత్తుకున్నాయిగా, ఇంటికి రూపాయి ఇప్పిస్తా ఇంటికి.
నువ్వు రూపాయి కాదు కోటి రూపాయలు ఇచ్చి నేను ఈను ఈను
చూడు ఈ సగం ఇంటికి ఎన్ని రూపాయలు వస్తాయి ఒకసారి ఆలోచించుకో.
ఈను ఏనా ఏందే ఏందే పని ఆగిపోని ఆగిపోని ఆడిది ఆగిపోతే నాకేం పని?
ఇంకో చదువుతున్నా, నీ వల్ల పెళ్ళి ఆగిపోతుంది. సరే ఇంటికి పెళ్ళి కొడుకు ఇవా ఇవా అసలు పెళ్ళి అయిపోయినా ఓకే, అసలు ఇయ్యు సరే 2 సార్లు రెండింటికి బాబాయ్, రెండింటికి బాబాయ్.
ఆడితే ఈను ఈను ఓకే ఈను ఏ ఈను ఏ ఈను బా ఏ ఈను బా ఈ బా ఈ బా అసలు ఈను
అసలు ఒక్కటి కూడా అన్నాడుగా, ఒక్కటి కూడా అన్నాడు, నువ్వు రెండు అన్నావు.
సరే ఈయన పీక్కుని వెళ్తా నేను.
ఏ యాకే పిక్కోలేదండి.
చేతబడి చేపిస్తా, చేతబడి చేపిస్తా నేను చదువుతున్నా, చేతబడి చేపిస్తా నీకు.
ఏయ్ చెప్పుకోబో ఏంది చేతబడి చేపిస్తా ఎవడికి? ఎందుకు ఎందుకు
మరి నువ్వు ఇత్తలేదుగా,
తీసుకొని చేపిస్తావు,
ఎటుకలు ఇవ్వాలి నీకు?
ఇంటికి ఇవ్వాలి.
ఎటుకలు ఇవ్వ చేతబడి చేపిస్తా
చేపిస్తా చేపిస్తా,
ఎటు తీసుకొని చేద్దాం చేపిస్తావు.
చెప్పివా?
కాలు చేపిస్తా చదువుతున్నా, నడవలేక.
ఏయ్ ఏయ్ ఇక బాగుండదు, మర్యాద ఉండదు, మర్యాద కూడా. చేతబడి ఎవడు చెప్తా?
మరి మరి ఏమన్నాగా పాప వాడికి ఇంటికి ఏమన్నాగా మరి చేతబడికొద్దు పెళ్ళి కొడుక్కి.
ఎవడు చెప్తా? ఏయ్ నేను ఎవరు ఎవరు పో.
నీకు బట్టలు ఉంటే నీకు అర్థం అవుతుంది, పెళ్లి కాకుండా ఉంటే.
ఏయ్ నా ఇంటికి నీకేం పని?
ఏంది నీ ఇంటికి గట్టిగా ఉన్నాయి,
నా ఇంటికి ఏం పని నీకు? నా ఇంటికి నా తల ఉండే నీ ఓటు అడగ.
వాడికి లేవుగా.
ఏయ్ లేకపోతే పోరా పో.
ఎమ్మెల్యే తమ్ముడు
ఎమ్మెల్యే తమ్ముడు నా గోసిన తమ్ముడు ఎవడాడు? ఎమ్మెల్యే తమ్ముడు నా గోసిన తమ్ముడు ఎవడాడు? ఎవడు?
నీకేమన్నా అవసరం చూడు, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా?
ఏయ్ నాకు ఇబ్బంది ఏంది?
ఏమన్నా ఇంట్లో సమస్యలు లేకపోతే ఊర్లో సమస్యలు ఉన్నాయా?
నీ నాకు అవసరం లేదు. నేనేమోను నా పంచాయతీలో వద్దు, గోసులో ఏ వద్దు పోరా.
పంచాయతీలో పనులు కావాలా? నీకు ఏ ఆధార్ కార్డు కావాలా?
నువ్వు ఆధార్ కార్డు వద్దు బాయ్,
రేషన్లో బియ్యం ఎక్కువ ఇప్పమంటావా?
నాకేమొద్దు పోవాయ్.
ఎమ్మెల్యే,
ఏయ్ ఎమ్మెల్యే లేదు గమ్మెల్యే లేదు.
మాకు అన్నీ ఉండే
ఎవరు ఎమ్మెల్యే అంటే ఎప్పుడు పడతావు?
అరే ఎమ్మెల్యే వాళ్ళ మనవడికి
ఏయ్ ఎమ్మెల్యే లేదు గమ్మెల్యే లేదు. వెళ్ళు వెళ్ళు నువ్వు వెళ్ళు వెళ్ళు.
సార్ నాకు తెలిసి నేను చెబుతా, నన్ను అడిగారు, అయ్యా ఇంటికి ఇచ్చేవాడు చూడమన్నారు.
ఏమని అబ్బాయి చెప్పు చెప్పు పో చెప్పు పో.
నేనేం చెబుతాను అంటున్నా, ఆయన ఇంటికి లేదు ఇంటికి లేదు ఎమ్మెల్యే లేదు అని చెప్పి తిట్టామని చెబుతా.
అబ్బా చెప్పుకో చెప్పబ్బా చెప్పా చెప్పుకో చెప్పబ్బా చెప్పా పో పంపించుకో పో.
పోలీసులు పంపిస్తే మరి వాళ్ళు
పోలీసు ఏం చేస్తారు?
రాని పోలీసులు వస్తే ఏం చేస్తారా?
ఇంటికి పీకి వెళ్తారు.
ఎందుకు పిక్కెళ్తారా?
ఎవరిదే ఎవరు?
ఎందుకు మరి ఎత్తలేదు ఆయన?
ఇపోతే పిక్కెళ్తారు.
పోలీసులు వస్తే నా ఇంటికి పెడతాడు.
మరి ఎమ్మెల్యే వాళ్ళు అడిగి తీరా?
ఎవడు ఎందుకు పెడతాడు?
మీరు
అడు మేము ఎందుకు ఇస్తాం?
ఎమ్మెల్యే అడిగాడు.
ఎవరు అడిగి చెప్పలేదు,
ఎమ్మెల్యే కూడా ఏమో ఎవరికేమో ఇంటికి మా ఇంటికి మేము ఎందుకు ఇస్తాం?
ఇంకో ఈయనకి ఏమన్నా కావాలని చేపిస్తా నేను.
అన్నీ ఉన్నాయి, మాకేం చెప్పలేదు.
ఏయ్ ఏం చెప్తా నువ్వు? ఏం చెప్తా?
మీకు రోడ్డు కావాలా?
మాకు రోడ్లు వద్దు ఏమొద్దు పో.
సరే ఇబ్బందులు ఏమన్నా చెప్పు మరి.
ఏయ్ నాకు ఇబ్బంది లేవు ఏం లేవు వెళ్ళు.
ఎవరో నీకు మాట చదువుతుంది, ఎన్నో చదువుతున్నా, మర్యాద చదువుతున్నా.
వెళ్ళు. ఏంది నీకు నాకు మర్యాద?
నువ్వు రెండింటికి
ఏయ్ ఏంది నీకు నాకు మర్యాద?
కొత్త మరే మరే అంటే ఏం చేస్తుంది?
మరి ఏందాయన
మర్యాద ఏయ్
ఈయనంటే
రెండింటికి ఏమంటే చచ్చిపోతున్నాడు చచ్చిపోతున్నాడు.
ఏయ్ ఏంది రెండింటికి ఇచ్చేదా? ఏయ్ ఏంది రెండింటికి ఇచ్చేదా? ఏంది నీకు రెండింటికి ఇచ్చేదా?
అసలు ఈయనంటే నువ్వు ఏమంటాడుతుంది?
ఏదే ఓ నీ ఇష్టమా?
ఎందుకు అవుతుంది చెప్పు.
నీ ఇష్టమా? ఏ ఏడ దగ్గర ఎడగల ఎమ్మెల్యే ఎవరికి పో వేలు.
ఎమ్మెల్యే అంటే ఎవరు కాదు, ఎమ్మెల్యేకే ఇవా నువ్వు ఇంటిలో. ఇగో మర్యాద చదువుతున్నా బాబాయ్, నీ రేషన్ కార్డు ఆధార్ కార్డు కూడా తీపిస్తా చదువుతా నీకు.
ఏందిరా బాబాయ్ ఎవడురా నీ బాబాయ్? బాబాయ్ ఎవడురా అసలు? ఎవడు నువ్వు? ఏ అబ్బా తీపించుకోపో. ఎవడు అబ్బా ఏంది నువ్వు చేస్తా?
బియ్యం కూడా రాని కూడా చేస్తా.
నీ వల్ల ఇద్దా? నీ వల్ల ఇద్దా? అసలు ఏడ నుంచి వచ్చావు? అసలు ఏందిరా నా ఇంటికి ఇచ్చేంద్రా? ఆడు ఎమ్మెల్యే ఎవడు నువ్వే ఉడివి, ఆడు ఎమ్మెల్యే ఎవడు నువ్వే ఉడివి, ఆడెవడురా అసలు ఏందిరా?
వాళ్ళ మనవడికి పెళ్లి కాక
ఏ ఆడు మన పెళ్లి కాకపోతే నాకేం?
నన్ను అడిగారు.
నిన్ను అడిగితే నీ
నా ఈ కుర్ర ఇంటికి కదా పనికి రావంట.
నీ లేకపోతే మారుకో వెళ్ళు.
డబ్బులు కావాలి కదా.
ఎవడు కావాలరా నీ డబ్బులు? నీ డబ్బు డబ్బు అంటే ఎవడు కావాలరా? అసలు ఏంద్రా నువ్వేదో చేస్తానికి వచ్చినట్టుండవు నువ్వు.
నీ ఆధార్ కార్డు అన్ని తీపెత్తా చదువుతా.
ఎందుకురా?
మరి ఎమ్మెల్యే 2 ఇంటికి అడిగాడు.
ఎమ్మెల్యే కాదు ఆడు బాబు వచ్చినా కూడా ఏమను. ఎమ్మెల్యే కాదు ఆడు బాబు వచ్చినా కూడా ఏమను.
సరే ఓ పని చేయి బాబాయ్, మాట్లాడదాము.
ఏం మాట్లాడతా?
రూపాయికి ఇంటిగా ఆగు. ఈ చివరికి 50,000 ఇంటికి ఉన్నాయి. అర్థమైందా? 50,000 వస్తాయి ఆయనకి.
నాకు వద్దు.
సరే 2 రూపాయలు ఇప్పిస్తా.
వద్దు.
ఇగో అయ్యే చదువుతున్నా నీకు.
చెప్పేది ఏంద్రా అబ్బాయి? ఏంది?
నువ్వు వెనక్కి ముందుకు వెళ్ళొద్దు.
ఏం చెప్పేది?
చెప్పేది సరిగ్గా.
వెళ్ళు, నువ్వు వద్దు.
బాబాయ్, చెప్పు, నువ్వు చెప్పు బాబాయ్.
వెళ్ళు, వెళ్ళు,
ఏయ్!
అసలు ఇష్టం లేదు.
వెళ్ళు, వెళ్ళు,
ఆగు, వెళ్తా, ఆగు. ఎందుకు?
నీ చెప్తే నిన్ను పో. వెళ్ళు.
ఎందుకు అంత అరుతున్నా?
ఏంది మరి లేచేంద్రా? ఏందిరా గొట్ట కాడికి వచ్చింది ఈ గాలం? ఏంది?
సరే సరే సరే, ఇప్పుడు ఏం చెప్పమంట ఆయనకి?
ఏం చెప్పుకుంటావు చెప్పుకో పో.
అయ్యా, ఎమ్మెల్యే అని చెప్పినా నేను అన్నాడయ్యా, ఆధార్ కార్డు అన్ని క్యాన్సిల్ చేసేయండి ఆయనకి.
ఆధార్ కార్డు చేస్తాను నువ్వెవడురా? ఆడెవడురా? ఆడెవడు? నువ్వెవడు?
మరి ఎమ్మెల్యే అడిగినప్పుడు ఇయ్యాలి నువ్వు.
ఎమ్మెల్యే చేస్తే నువ్వు చేస్తే ఏమడిగాడు?
ఏం అడిగాడు ఆయన? 2 ఇంటికి అడిగాడు నిన్ను.
ఈను, ఈను,
పీక్కెళ్తే పీక్కెళ్తే ఏం చేస్తా?
పీకెళ్తా ఎవరు పీకెళ్తా? ఎవడు పీకెళ్తా?
నీ ఎంటికలు పీక్కెళ్తే ఏం చేస్తా చెప్పు.
ఎవడు పీకెళ్తా?
నీ ఎంటికలు నువ్వు పడుకున్నప్పుడు కానీ లేకపోతే
నా ఎందుకు నా బిగేది నువ్వు? నా బిగేది నువ్వు?
నువ్వు ఇయ్యవా? నీకు గట్టిగా ఉన్నాయి బాబా ఎంటికలు.
ఎవరు నువ్వు అసలు? ఎవరు నువ్వు? వద్దా చెప్పాలంటే నీకు?
ఏయ్,
ఏందిరా? ఏందిరా?
నువ్వు నువ్వు ఏం చేసినా సరే నాకు ఎంటికలు ఇవ్వాల్సిందే చెబుతున్నా.
నీ చేస్తుంటా ఏందిరా? ఎప్పుడు పడతావు ఏందిరా?
నేను ఎప్పుడు కాదు బాబాయ్, నాకు 2 ఎంటికలు బాబాయ్ మర్యాదగా.
ఏందిరా? ఒక్కింటి కూడా ఈను, ఒక్కటి కూడా ఈను, పో.
ఏంది?
ఈను పో.
ఎంటికి 10 రూపాయలు ఇప్పిస్తా సరే.
అసలు నాకు వద్దు పో.
ఏయ్, ఎంత ఎన్ని ఎంటికలు అనుకున్నావు ఏంది? ఎంటికి సగం ఎంటికలు 10 లక్షలు దాకా వస్తాయి.
10 లక్షలు వెళ్ళు, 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 పో.
10 రూపాయలు అంటే. ఇగో రా.
వెళ్ళు, నేను రాను, పో.
నువ్వు రా.
ఏ, రాను, పో, పో.
నువ్వు రా.
ఏ, రాను, పో.
ఇగో బరిగొడ్లు కూడా మేపుకొని చేస్తున్నా నేను చదువుతున్నా ఇంకా.
ఏంది?
పెద్ద మనిషికి నువ్వు చెప్పు ఆయన.
ఏం చెప్పేది పో?
ఇచ్చే పని లేదు.
నా తలకాయ పాల్గొట్టాడని చెప్పి కేసు పెడతా వెళ్ళి నీ మీద.
పెట్టుకో.
పాల్గొట్టాడు నా తలకాయ పాల్గొట్టాడయ్యా, నేనే పాల్గొట్టుకుంటా వెళ్ళి.
ఏయ్, నేను బాగొట్టు, నువ్వు చేయవా?
నేను బాగా కొట్టుకుంటా.
ఏడ పడ్డది?
బరిగొడ్లు నువ్వు
ఏయ్, ఏడ నీకు? ఏడ? ఏడ? ఏడ నీకు? ఏడ? ఏడ?
చదువుతా, నేను చదువుతా.
ఏదో తలకాయ పగలగొట్టాడు.
కర్రలేపు కొట్టాడంటే
ఇది ఒక నాటకమా? ఇది ఒక నాటకమైంది.
నీ ఎంత ఏలిపెత్తాక ఎమ్మెల్యే చేత కేసు పెట్టించి ఏమంటే ఎత్తలేదు నువ్వు.
పోరా బాబు. ఏంది నేను ఇచ్చేది?
రెండు ఎంటికలు ఏమంటే ఏంది పెద్ద బిల్డప్ పెత్తనా?
ఏయ్, ఏయ్, ఏంది?
రెండు.
ఈను పో.
ఏయ్!
ఏయ్!
నీకు బరిగొడ్లు తోలి ఎంత దూరం వెళ్ళిపో.
ఏం తోలి?
వెళ్ళిపోయి.
ఏయ్, నువ్వెళ్ళు. నువ్వెళ్ళు.
ఈ బరిగొడ్లకి ఇగో నీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పింఛను ఉందా నీకా?
ఏయ్, నువ్వెళ్ళు. ఏంది మా పింఛన్లే నాకు ఏయ్, నీకు చెప్పేది పో.
పింఛను కూడా లేకుండా చెప్పేస్తా చదువు నీకు.
పింఛన్తో నీకు నీకు చెప్పేది.
వాటర్ లిస్టు లేకుండా చెప్పేస్తా ఇంకా. నీకు వాటర్ లిస్ట్ కూడా ఉండవు, ఓటు కూడా ఇవ్వక నువ్వు.
అసలు నువ్వు ఉంటావా? నువ్వు ఉంటావా?
నేను ఎందుకున్నావు?
నువ్వు ఉంటావా?
రెండు ఇంటికి అనవసరం ఇస్తే మంచిది, లేకపోతే అన్ని క్యాన్సిల్ అయిపోతాయి నీకు.
ఈను, ఈను ఒక్కటి కూడా ఈను. ఈను. నువ్వు పో.
నైట్ నైట్ బరుగొడ్లు వెళ్ళిపోతాయి.
ఏయ్!
ఎమ్మెల్యే తలుచుకుంటే.
నా కోపం ఎక్కువ. వెళ్ళు.
ఆ?
వెళ్ళు, నైట్ నైట్ బరిగొడ్డు వెళ్ళేదిందిరా. వెళ్ళు, నైట్ నైట్ బరిగొడ్డు వెళ్ళేదిందిరా.
పాలు కూడా మరి ఎంటికలి.
ఏయ్, బరిగొడ్డు వెళ్ళేదింది. పాలు ఏంద్రా? ఏయ్, పో, వెళ్ళు మరి, వెళ్ళు, వెళ్ళు మర్యాద వెళ్ళు.
ఏంటికి లీవా?
వెళ్ళు, ఈను.
రెండు.
ఈను, ఈను పో. ఈను పో.
ఒకటని.
ఏ,
ఒకటి బాబాయ్.
ఈను పోరా బాబు, ఈను పో. ఈను.
ఎమ్మెల్యే నన్ను మళ్ళీ ఆమె కేసు అవుతుంది.
ఒరేయ్, ఎమ్మెల్యే లేదు నాకు, ఎమ్మెల్యే లేదు, పో బాబు, పో. పోరా బాబు.
ఏయ్, ఇగో, ఇంత సీరియస్ అవ్వద్దు చదువుతున్నా.
ఏయ్, పో, వెళ్ళు. పోరా చుట్టూ. యాడికి మళ్ళీ వస్తావు? పోరా బాబు.
ఇంటికి ఇచ్చిన దాకా నేను వెళ్ళను.
ఆ?
వెళ్ళను.
వెళ్ళవా?
ఆహా, వెళ్ళను.
వెళ్ళవా?
ఆహా.
ఎలా ఉంటావు ఈడ?
ఉంటే ఇక్కడే ఉంటా.
ఉండు.
మీ బరుగొడ్లు మొత్తం దూరేస్తా బరుగొడ్లు కలలు
ఉండు. ఏయ్, ఏయ్, పోరా చుట్టూ.
రావద్దు.
బరుగొడ్లు కలలు
రావద్దు.
ఏయ్, పోరా చుట్టూ.
నీకు అంతేనా?
అంతేబా?
ఇవిగా ఆయన తీసుకురమ్మంట
ఈను. ఆ, తీసుకురా, పో. ఆ, పో, పో.
నువ్వు ఎట్ట ఉంటావు నేను చూస్తా ఇక్కడ.
పో, ఏడా ఉంటావు, పో.
ఇగో పెదానా మళ్ళీ ఇబ్బంది పడతాడు ఈయన చెబుతున్నా.
ఏయ్, ఏడా ఉంటావు, పో.
ఆ?
పో, ఎవరు?
ఏడా ఉంటావు, పో.
నా తలకాయ బాల్ కొట్టావని చెప్పి నేను కేసు పెట్టకపోతే నీ మీద అప్పుడు అడుగు.
ఏయ్, నాకు పో, మెగ్గ బాక.
సాక్షి ఎవరు? సాక్షి ఎవరు?
పట్టుకొని కూడా కొట్టేయని చెప్పతాను.
మావాడికి బీపీ వచ్చిందంటే
పో.
మరేం చేయమంటా
కొట్టేస్తాడు.
ఏయ్, నీ తలకాయ నేను పగల కొట్టినా.
చదువుతా, నేనే బాల్ కొట్టుకుంటా.
ఏయ్, పగల కొట్టుకో, పో, పగల కొట్టుకో, పో.
సరే నువ్వు అయిపోయి ఆగు.
ఏయ్, ఏంది అయిపోయిందా? ఏందిరా? ఏయ్, ఏంది అయిపోయిందా? ఏందిరా? ఏందిరా అయిపోయింది? ఏంది?
ఎంటికలు అడిగాను, నేను అడిగాను.
ఏంది? ఏయ్, నా ఇంటికి నీకు ఇస్తానని చెప్పాను నేను. ఆహా, ఎవడు?
మరి ఆడు పెళ్ళి అవ్వాలిగా.
ఏంద్రా ఈ వేషం ఏంది?
నువ్వు ఇంటితో నీకు అనవసరం.
ఇదే ఏందిరా? ఏందిరా? ఏందిరా?
ఎందుకు పట్టుకుంటున్నావు నువ్వు?
మా ఒడ్లు బెదిరిపోతున్నాయి.
ఏందిరా? ఏందిరా?
ఏసాలు
వేషాలు వేసుకొచ్చి ఏందిరా?
నీకు ఏసాలు వేసుకొస్తా,
వేసుకుంటున్నావు.
ఏందిరా?
నువ్వు ఇవిగా నీ అంత నేను తేలపోతా పడుగు.
ఈరు బా. బాబా పో.